సాగర నగరం విశాఖపట్నం సిగలో కొలువై పారిశ్రామికంగా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన సంస్థ హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్. స్వాతంత్రానికి ముందే ఏర్పాటైన ఈ నౌకా నిర్మాణ కేంద్రం అనేక సవాళ్లను అధిగమిస్తూ అద్భుత ప్రగతి సాధిస్తోంది. రక్షణ రంగ యూనిట్గా రూపాంతరం చెందిన తర్వాత దూసుకుపోతూ ప్రస్తుతం 19,000 కోట్ల రూపాయల విలువైన ఆర్డర్లను దక్కించుకునే దిశగా పయనిస్తోంది. నష్టాల కడలి నుంచి బయటపడి లాభాల బాటలో పయనించేందుకు మార్గం సుగమం చేసుకుంది. గత తప్పులను పునరావృతం కాకుండా చూసుకుంటూనే ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియాలో పాలు పంచుకుంటోంది. చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ఊతమిచ్చే విధంగా నౌకా నిర్మాణ పరిశ్రమలో వారి పాత్రను పెంచేలా చర్యలు చేపట్టింది. మినీరత్న కంపెనీ హోదా దిశగా అడుగులు వేస్తోంది. తూర్పు నౌకాదళం కొలువై దేశ రక్షణలో కీలక పాత్ర పోషిస్తున్న నగరం విశాఖపట్నం. అంతేకాదు, నౌకాదళానికి అవసరమయ్యే నౌకల తయారీ, మరమ్మతులు, జలాంతర్గాముల రీఫిట్ చేసే హిందుస్థాన్ షిప్యార్డ్ లిమిటెడ్ సేవలందిస్తుంది కూడా ఇక్కడే. ఎంతో ఘన చరిత్ర కలిగిన ఈ సంస్థ అద్భుత పురోగతి సాధిస్తోంది. గతంలో నష్టాల్లో ఉన్న ఈ సంస్థ రక్షణ రంగ ప్రభుత్వ రంగ సంస్థగా మారిన తర్వాత నిర్మాణాత్మక విధానాలు అనుసరిస్తూ కొత్త జవసత్వాలు కూడగట్టుకుంది. ఒకప్పుడు ఏదైనా ఆర్డర్ ఇస్తే ఎప్పుడు పూర్తి చేస్తుందో తెలియని స్థితి నుంచి ఇప్పుడు కాంట్రాక్టు కంటే ముందే పనిని ముగించి నౌకాదళానికి అప్పగిస్తోంది. ఇటీవల ఐఎన్ఎస్ నిస్తార్ను నిర్మించి నౌకాదళానికి అప్పగించడంతో తమ నైపుణ్య పాటవాలను చాటుకుంది Hindustan shipyard limited. Visakha shipyard మొదట సింధియా షిప్ యార్డ్ పేరుతో నిర్మితమైంది. పారిశ్రామికవేత్త వాల్చంద్ హీరాచంద్ దీన్ని 1941లో నిర్మించారు. 1961లో దీన్ని హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ HSL పేరుతో జాతీయకరణ చేశారు. ఇక్కడ నిర్మించిన తొలి నౌక పేరు జల ఉష. అప్పటి నుంచి దాదాపు 60 వరకు చిన్న పెద్ద నౌకలను నిర్మించిన ఘన చరిత్ర ఉన్న షిప్ యార్డ్ ప్రస్థానం 2000 నుంచి కొంత తడబాటుకు గురవుతూ వచ్చింది. పలు వాణిజ్య రక్షణ రంగ నౌకల నిర్మాణంలో తన ప్రత్యేకతను చాటుకుంటూ వచ్చిన ఈ సంస్థకు క్రమంగా నౌకా నిర్మాణ ఆర్డర్లు, రీఫిట్, స్పెషల్ రీఫిట్ ఆర్డర్లు తగ్గిపోవడంతో కష్టాలు ఎదుర్కొంది. అయితే కేంద్ర ప్రభుత్వం 10 ఏళ్ల క్రితం దీనిని రక్షణ రంగ ప్రభుత్వ సంస్థగా మార్చడంతో కొత్త జీవాన్ని కూడగట్టుకుంది. గత 5 ఏళ్లలో హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ తన పనితీరును పూర్తిగా మెరుగుపరుచుకుంటూ టర్న్ అరౌండ్ ను సాధించడం పెద్ద విజయం. 2020 నుంచి 21లో కేవలం 403 కోట్ల రూపాయలుగా ఉన్న ఆదాయం 2024-25 ఆర్థిక సంవత్సరానికి వచ్చేసరికి 1783 కోట్ల రూపాయలకు చేరింది. అంటే దాదాపు 5 ఏళ్లలో 4 రెట్ల వృద్ధిని సాధించింది. 2020-21లో 85 కోట్ల రూపాయల నష్టాలతో ఉన్న కంపెనీ 2024-25 నాటికల్లా 284 కోట్ల లాభాలను ఆర్జించినట్లు అధికార వర్గాలు చెప్పాయి.
Our total income has increased steadily year on year from 403 crores in March 21 to 1783 crore in March 25. That is nearly 4 times the increase in 4 years. Nearly 1000 crore minus, we have come back to 100 crore positive. As well as with making continuous profit over last 4 to 4 years, we have now become eligible to become Mini Ratna. Our case for becoming a Mini Ratna is already with the ministry, and we are hopeful that this will get approved. The financial performance, the turnover of the company, reducing the losses, promoting indigenization, make in India, income per share, so on and so forth. So there are numerous objective criteria which are laid down, and there is a marking for each one of them. That 4 years ago, our MOU score was 36 out of 100. But March 25, our MOU score has jumped steadily from 36 to 84 out of 100.
హెచ్ఎస్ఎల్లో దాదాపు 1100 మంది రెగ్యులర్ సిబ్బంది, మరో 3100కు పైగా ఒప్పంద సిబ్బంది వివిధ విభాగాలలో పనిచేస్తున్నారు. 1989లో డీకమిషన్ అయిన నిస్తార్ రష్యన్ సాంకేతిక పరిజ్ఞానంతో తయారైన నౌక. దీనిని కొత్తగా తయారు చేసేందుకు హెచ్ఎస్ఎల్ దాదాపు 3 ఏళ్ల పాటు శ్రమించింది. ఐఎన్ఎస్ నిస్తార్ నిర్మాణాన్ని పూర్తి చేసి భారత నౌకాదళానికి అప్పగించింది. దేశానికి చెందిన పలు చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ఈ నౌకా నిర్మాణంలో ఒక కీలకమైన బాధ్యతలను కూడా పంచి ఇచ్చింది. 10,500 టన్నులు, 120 మీటర్ల పొడవు, 20 మీటర్ల వెడల్పు కలిగి ఉన్న ఈ నౌక 72% దేశీయ పరికరాలతో తయారైంది. హిందుస్థాన్ షిప్ యార్డ్ డిఫెన్స్ PSUగా మారిన తర్వాత నౌకాదళానికి అందించిన తొలి నౌక ఇది. ఇప్పటికే జలాంతర్గాములకు రెగ్యులర్ రీఫిట్, స్పెషల్ రీఫిట్ ఆర్డర్లు పొంది వాటిని నిర్దేశిత సమయం కంటే ముందుగానే పూర్తి చేసి అందించింది సంస్థ. నౌకా నిర్మాణం, మరమ్మతులు, సబ్మరైన్లను లిక్విడేటెడ్ డ్యామేజీలు లేకుండా రీఫిట్ చేసి ఇవ్వటం ద్వారా తనపై నమ్మకాన్ని మరింత పెంపొందించుకుంది Hindustan shipyard.
That is as far as submarine refit is concerned. We are also working towards, like you know, we have signed MOU with MDL for construction of submarines. Some P-75 India and P-76 projects are going to be coming, and we are partnering with MDL to assist them in construction of submarine, because MDL, you know, is on the western front in Mumbai, and on the eastern side, Vizag, we want to support.
Hindustan shipyard తొలి నౌక జలవుష నుంచి నిస్తార్ వరకు జరిపిన నౌకా నిర్మాణాలు దేశ గౌరవ ప్రతిష్టలను ఇనుమడింపజేశాయని ఇటీవల రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేథ్, నౌకాదళ ప్రధానాధికారి దినేష్ త్రిపాఠి ప్రశంసించారు. Cochin shipyard, Kolkata GRSE, Mumbai Mazagon Docks వంటి దేశీయ నౌకా నిర్మాణ సంస్థలతో పోటీ పడుతూనే విదేశీ ఆర్డర్ల కోసం ఇది ప్రయత్నిస్తోంది.
ప్రస్తుతం అన్ని అడ్డంకులను అధిగమిస్తూ మరోవైపు కొత్తగా ఉద్యోగాలు కల్పిస్తోంది హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్. గతంలో ఉన్న ఇబ్బందులను సరిదిద్దుకుంటూ కొత్త ఆర్డర్లను దక్కించుకునేందుకు వీలుగా చర్యలు చేపడుతోంది.
One is the number of projects. ఒక 500 కోట్లు, 600 కోట్లు, అలా 10 ప్రాజెక్టులు తీసుకుంటే ఒక 5,000 కోట్లు అవుతుంది. ఒక ఆర్డర్ మేము 19,000 కోట్లు తీసుకున్నాం అదనమాట. సో వాళ్ళ ఆర్డర్ బుక్ చూస్తే వాళ్ళకి 28,000 క్రోర్స్ ఓవరాల్, మాది 20,000 కోట్లు, ఆల్మోస్ట్ 19,000 చిల్లర కోట్లు. సో ఆ గ్యాప్ మీరు అన్నట్టు number of projects versus the value of the project, అది ఈక్వేషన్. ఎక్కువ తీసేసుకొని ఇప్పుడు మేము మీకు చెప్పిన ప్రకారం సిఎండి గారు ఒక చాలా లాస్ నుంచి వస్తున్నాం. జిఆర్ఎస్సి ఫర్ ఎగ్జాంపుల్ 100 నేవల్ షిప్పులు కట్టేశారు 30-40 ఏళ్ళ నుంచి. మేము అప్పుడంతా మినిస్ట్రీ ఆఫ్ సర్ఫేస్ షిప్పింగ్లో ఉండేవాళ్ళం. అదంతా ఆ లాస్ అంతా ఈ కిందకి వెళ్ళి మళ్ళీ పైకి రావడానికి ఈ gestation period first naval ship ఇప్పుడు డెలివర్ చేసాం 40 ఏళ్ళ తర్వాత. సో ఈ గ్రోత్ ట్రాజెక్టరీ ఇలా కంటిన్యూ అవుతుంది. We take more orders.
Hindustan shipyard ఈ ఆర్థిక సంవత్సరంలోనూ మరో 2 నౌకా నిర్మాణాలను చేపట్టింది. అంతర్జాతీయంగానూ ఆర్డర్లు దక్కించుకునేందుకు కృషి చేస్తోంది. 8 పదులు దాటిన తరుణంలోనూ కొత్త ఉత్సాహంతో తన టీవీని ప్రదర్శిస్తోంది.